హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చేసుకోబోతున్న కర్రీ మెంతికూర మటన్ కర్రీ అండి. ముందుగా ఒక ఆనియన్, ఒక టమాటా, ఒక కట్ట మెంతికూర, 2-3 పచ్చిమిర్చిలు ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. మనం స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ని పెట్టుకొని ఒక 3 పావుల దాకా ఆయిల్ పోసుకొని టమాటా, ఉల్లిగడ్డ, మెంతికూర, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఆయిల్లో వేగనివ్వాలండి. కొద్దిగంత కరివేపాకు కూడా వేసుకోవాలి. మనకు అది మగ్గిన తర్వాత 250 గ్రామ్స్ మటన్ని, పావు కేజీ మటన్ని మనం ఇలా వేసి 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 3 టేబుల్ స్పూన్ల కారం పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత వాటర్ పోసుకోవాలండి. ఒక గ్లాస్ సగం వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. మనకి గ్రేవీ ఉంటేనే బాగుంటుంది మటన్ కర్రీ. మనం కుక్కరు ఒక 8 నుంచి 9 విజిల్స్ పెట్టుకోవాలండి. ఇలా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగంత కొత్తిమీర, కొద్దిగంత గరం మసాలా వేసుకుంటే మనకు మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి.